Prathigatana T Vకి స్వాగతం. క్షణక్షణం మీకోసం. చైనా సప్లైస్ ఆపితే ఇంగ్లీష్ మాట్లాడి అమెరికా ఒక గంట కూడా బ్రతకలేదు. చైనా వాడు నా అప్పు మొత్తం కట్టు అని అమెరికా వాడిని వంగబెట్టి బండ పెడితే వాడు మొత్తం అమెరికాను చైనాకు అప్పగించాల్సి వస్తుంది. అంత అప్పు ఉంది జర్మనీ, జపాన్, చైనా దేశాలకు. ఇంగిలిపీసు ఏం రాదు, అయినా ప్రపంచాన్ని ఏలుతున్నాయి జర్మనీ, జపాన్, చైనా దేశాల్లోని ప్రజలకు ABCDలు కూడా రావు. నాకు ఇంగిలిపీసు రాదు, అయినా తెలంగాణను రెండేళ్ల నుండి మంచిగా ఏలుతున్నా కదా అన్నారు రేవంత్ రెడ్డి.
నాకు బాగా తెలుసు, వాళ్ళు అనుకుంటుండొచ్చు ఇంగిలిపీసు రాదని. జర్మన్కు, జపాన్కు, చైనాకి ఇంగిలిపీస్ ఏం రాదు నాయన. ప్రపంచాన్ని ఏలుతున్నది చైనా, జపాన్, జర్మనీ. అక్కడ ఇంగ్లీషు రానే రాదు, కనీసం మనం ఏబిసిడీలన్నా రాయగలుగుతున్నాం. మరి ఇవాళ ప్రపంచాన్ని శాసిస్తున్నారు ఇంగ్లీష్ మాట్లాడే అమెరికా చైనా సప్లైస్ ఆపితే ఒక గంట కూడా బతకలేదు, ఒక వన్ అవర్ కూడా అమెరికా జీవించలేదు. అమెరికా ఎంత అప్పు ఉందంటే చైనాకు, వాడు నా అప్పు మొత్తం కట్టడానికి వంగబెట్టి బండ పెడితే మొత్తం అమెరికాను చైనాకు అప్పచెప్పాల్సి వస్తుంది. వానికి ఇంగ్లీష్ వచ్చా? జపాన్కి ఇంగ్లీష్ వచ్చా? జర్మన్లో ఉండే ప్రజలకు ఇంగ్లీష్ వచ్చా? మా ఈడ ఉండే యువమిత్రులకు కూడా ఇంగ్లీష్ రాదనేది ఏం పెట్టుకోకండి, అదేం పెద్ద విషయం కాదు. మనకు మానవత్వం ఉండాలి, మనకు మనసు ఉండాలి. ఇవాళ రాష్ట్రాన్ని నేను పరిపాలిస్తలేనానే మంచిగా రెండేళ్ల నుంచి మీరే చూసారు కదా. కావాలంటే పది మంది ఇంగ్లీష్ వచ్చిన వాళ్ళని ఉద్యోగస్తులను పెట్టుకుంటే మాట్లాడవా అని చెప్పొచ్చు ఒకరి తర్వాత ఒకరిని.
ఇది చిన్న విషయం కాదు. ఆయన.